Hello friends, today recipe బెండకాయ తాలింపుకి ఇలా సన్నగా బెండకాయలని చిన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని కడాయి, అదే పాన్ అంటే కడాయి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ తాలింపుకి మనం ఆయిల్ ఎక్కువగా వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. ఇలా ఆయిల్ వేడయ్యాక మనము ఆవాలు కొద్దిగా, ఉద్దిపప్పు కొద్దిగా, శనగబేడలు కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత అయితేనే బాగుంటుంది, పచ్చిగా ఉంటే టేస్ట్ బాగుండదు. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత మనము నేను ఒక సైజు అంటే ఈ సైజులో ఆనియన్స్ని కట్ చేసుకోవాలి. ఒక ఆనియన్ తీసుకొని కట్ చేసుకున్నాను. ఈ ఆనియన్స్ అంతా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడన్నా కూడా కానీ ఆనియన్స్ తొందరగా ఫ్రై కావాలి అంటే మనము కొద్దిగా లిటిల్ బిట్ సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ బాగా ఫ్రై అవుతాయి. ఈ ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత పచ్చి కరివేపాకు కొద్దిగా వేసి మనము ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ కరివేపాకు అంతా ఫ్రై కావాలి. ఇప్పుడు కొద్దిసేపు తర్వాత చూడండి కలర్, ఈ కలర్ వచ్చినప్పుడు మనము ముందుగా కట్ చేసుకున్నటువంటి బెండకాయలను వేసుకోవాలి. వేసుకొని ఈ మిశ్రమానం అంతా బాగా కలయదిప్పుకోవాలి, అంటే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బెండకాయ ఫ్రై చేయడానికి కనీసము పది నిమిషాలన్నా టైం పడుతుంది. పది నిమిషాల పాటు మనము ఫ్రై చేసుకోవాలి. మంట ఎప్పుడు మీడియం ఫ్లేమ్లోనే మనము పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కింద ఆనియన్స్ కానీ బెండకాయ కానీ అడుగంటుతుంది, అంటే మాడిపోతుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా బెండకాయ ఫ్రై కావాలంటే ఇట్లా లిడ్ పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మనము వదిలేస్తే బెండకాయ బాగా కుక్ అవుతుంది. ఐదు నిమిషాల తర్వాత మనము ఇలా లిడ్ అంటే ఈ మూతను ఓపెన్ చేసి చూసామనుకోండి, బెండకాయ అంత ఇప్పుడు ఫ్రై అయింది. ఇది ఫ్రై అయింది కదా బెండకాయ ఫ్రై. దీనికి పల్లీల కారము అంటే నేను మన యూట్యూబ్ ఛానల్లోనే పెట్టాను పల్లీల కారము. ఇది వేరుశనగ గింజలను వేయించినటువంటి కారము. దీంట్లో అది కారము ఉప్పు అన్నీ ఉంటుంది. ఇది యూట్యూబ్ ఛానల్లో ఉంది, చూడండి. ఈ పల్లీ కారం అంతా ఇలా వేసుకొని మనం ఈ మిశ్రమాన్ని అంతా ఇలా కలయదిప్పుకోవాలి. ఇప్పుడు మనకు ఎంతో రుచికరమైనటువంటి బెండకాయ తాలింపు రెడీ ఫ్రెండ్స్. ఈ బెండకాయ తాలింపు మనం వేడివేడి అన్నం చేసుకొని పప్పు రసం వేసుకొని ఈ బెండకాయ తాలింపును నంజుకొని తింటుంటే రుచి చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.